దేవా, పునరుత్థాన శక్తితో నీ శరీర రక్తాలని సేకరించబోతున్న మాకు రావాల్సిన నీ ప్రజలను త్వరగా తీసుకొని వస్తున్నవాడా, నీ సన్నిధానము ప్రాకారముగా, నీ సన్నిధి తోడుగా ఉన్నట్లుగాను శబ్ద యంత్రములను ప్రభువా నీ స్వాధీనపరచుకోనండి. నీ ప్రజలు తండాపతండాపులుగా కదిలి వస్తున్న వేళ వారందరి చుట్టూ నీ ప్రాకారం ఉంచండి, వాహనాల చుట్టూ నీ ప్రాకారం ఉంచండి. రాలేక మరి బాధపడుతూ ఇంటి దగ్గర ఉన్నవారు ఉన్నారు, వారికి త్వరలో నీవే ద్వారం తెరుద్దువుగాక, నీ ద్వారము అనుగ్రహించుదువుగాక, నీ పేరు పెట్టబడిన ప్రజలని నీవే తీసుకొని వచ్చుదువుగాక. మేము ఎవరిని అడుగుదాము? మేము ఎవరి వద్ద అడుగుతాము? నీవు మాకు ఉండగా నీ కాడే కదా మేము అడుక్కునేది. నీవే కదా మా మనవులు ఆలకించువాడివి, నీవే కదా మమ్మల్ని ఆదరించువాడివి, నీ రెక్కల నీడలో మాకు సేద తీరుతున్నవాడివి. గత 15 సంవత్సరాల నుండి నేనేంటో నాకు తెలుసు, నీవు ఎలాగ ఉన్నావో నేను ఎరుగుదును. మన బంధము ఈనాటి బంధము కాదు, ఏనాటి బంధము ఈ అనుబంధము. దేవా, ఒక్కసారి నీ ప్రజల్ని దృష్టించు, నీ ప్రజల్ని తోలుకొని రండి. నా తండ్రి, నీవే ఈలగూటి పిలవండి. నీ ప్రజలని దర్శించి సంధించి నీ ప్రజల కోసము నీవు కదలండి, నీ బాహువు చాపండి. ప్రారంభిస్తున్న ఈ ప్రార్థనంతటిలో తోడై ఉండండి. వాక్యదానమందు ఆరాధనలోను నీ యొక్క శరీర పరిశుద్ధ రక్తాలను పాలుపంపులుగా పొందుతున్న వేళ మా అందరికీ నీవు కృపచూపమని, ఏకత కలిగించమని, అయోగ్యులుగా ఉన్నట్లయితే దయతో క్షమించి మరలా మాకు సిద్ధపాటు కలిగే జీవితాన్ని అనుగ్రహించమని యేసు క్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థనను సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.